అపర భద్రాద్రిగా పేరుగాంచిన karimnagar జిల్లా ఇల్లంతకుంట మండలంలోని శ్రీ సీతారామచంద్రస్వామి దేవాలయంలో శ్రీరామనవమి వేడుకలు కన్నుల పండుగగా జరిగాయి. జిల్లా కలెక్టర్ పమేలా సత్పతి పట్టు వస్త్రాలు, తలంబ్రాలను స్వామివారికి సమర్పించారు. రాష్ట్ర మంత్రి పొన్నం ప్రభాకర్, బీజేపీ ఎంపీ అభ్యర్థి బండి సంజయ్, ఇతర ప్రముఖులు కళ్యాణ వేడుకకు హాజరయ్యారు. కాగా గన్నేరువరం, మానకొండూరు మండలాలతో పాటు karimnagar నగరంలో శ్రీ సీతారాముల కళ్యాణ వేడుకలు ఘనంగా జరిగాయి. ఇల్లంతకుంటలోని సీతారామచంద్రస్వామి దేవస్థానంలో శ్రీరామనవమిని పురస్కరించుకుని సీతారాముల కళ్యాణం కన్నుల పండుగగా జరిగింది. ఈ వేడుకకు అధికారికంగా జిల్లా కలెక్టర్ పమేలా సత్పతి హాజరై పట్టు వస్త్రాలు, తలంబ్రాలను సమర్పించారు. అభిజిత్ లగ్న సుముహూర్తం సమయాన మంత్రోచ్చారణల మధ్య సీతారాముల కళ్యాణాన్ని వైభవంగా జరిపించారు. ఈ వేడుకకు రాష్ట్ర బీసీ సంక్షేమ రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ హాజరయ్యారు. ఇల్లంతకుంట దేవాలయ అభివృద్ధికి కృషి చేస్తానని, ఈ సంవత్సరం వర్షాలు సమృద్ధిగా కురిసి రైతులతో పాటు అన్ని వర్గాలు సంతోషంగా ఉండాలని వేడుకున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా అదనపు collector Praful Desai, trainee collector Ajay Yadav, RDO Ramesh Babu, స్థానిక తహసీల్దార్ రాణి, ఆలయ ఈవో సుధాకర్, ప్రజాప్రతినిధులు, అధికారులు పాల్గొన్నారు.
ఈ ఇల్లంతకుంట రాముని యొక్క వివాహ వేడుకల్ని ఘనంగా నిర్వహించే ఏర్పాట్లు చేసినారు. వారందరికీ అభినందనలు తెలియజేస్తూ ఆ రాముడి యొక్క ఆశీర్వచనం అందరి మీద ఉండాలని మరొక్కసారి ఆ భగవంతుని ప్రార్థిస్తూ శ్రీ రామ రామ రమేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరామే. ఈ లోక కళ్యాణం కొరకు అందరూ బాగుండాలని చదివే మంత్రం దేవాలయంలో పంతులతోటి ఆశీర్వచనంగా తీసుకొని సర్వేజన సుఖినోభవ భగవంతుడు అందరి మీద ఆశీర్వదించాలని సందర్భంగా కోరుతా ఉన్నాం. గతంలో నేను పార్లమెంట్ సభ్యుడిగా ఉన్నప్పుడు కొన్ని కార్యక్రమాలు ప్రారంభించాం. తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత మరింతగా ఇంకా ప్రభుత్వం బాగా చేస్తుందని అనుకున్నాం. ఇప్పుడు మేము అధికారంలో ఉన్నాం. తప్పకుండా తెలంగాణలో ఉన్న కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఇల్లంతకుంట టెంపుల్కు సంబంధించి వేడుకల్ని రాష్ట్ర స్థాయి వేడుకలు గుర్తించడం కావచ్చు, లేదా ఇతరత్ర అనేక కార్యక్రమాలు చేపట్టే విధంగా చొరవ తీసుకొని, ఎందుకంటే ఇప్పుడు ఎన్నికల కోడ్ ఉంది కాబట్టి మేమేం దానికి ఎటువంటి కార్యక్రమం చేయలేకపోయినాం. భవిష్యత్తులో ఇల్లంతకుంట టెంపుల్ యొక్క వేడుకలు ఘనంగా జరిగే విధంగా రాముని ఆశీర్వచనం కోరుతా ఉన్నాం.
karimnagar పద్మనాయక కళ్యాణ మండపంలో వసంత నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా శ్రీరామనవమి వేడుకలు జరిగాయి. పద్మభూషణ్ శ్రీ త్రిదండి చిన్నజీయర్ స్వామి సమక్షంలో శ్రీ సీతారాముల కళ్యాణ వేడుకలు జరిగాయి. ఈ వేడుకలకు ఎంపీ, బీజేపీ పార్లమెంటు అభ్యర్థి బండి సంజయ్, కాంగ్రెస్ నాయకులు వెలిచాల రాజేందర్ రావు హాజరై జీయర్ స్వామి ఆశీస్సులు తీసుకున్నారు.
వాళ్ళ karimnagarలో పద్మనాయక హాస్టల్లో వికాస్ తరంగిణి ఆధ్వర్యంలో, వెల్మా అసోసియేషన్ వాళ్ళ ఆధ్వర్యంలో గత వారం రోజులుగా ఇక్కడ శ్రీ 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 చిన్న జీయర్ స్వాముల వారు ఈయనే వారు వచ్చి వారు స్వయంగా వారం రోజుల నుంచి ఇలా పూజా కార్యక్రమాల్ని వారి స్వహస్తాల మీదుగా నిర్వహించడం, ఈరోజు రాముల వారి కళ్యాణ మహోత్సవం సందర్భంగా నేను కూడా వచ్చి వారి యొక్క మంగళ శాసనం పొందడం చాలా సంతోషంగా ఉంది. వేలాది మంది భక్తులు రోజు వారి మంగళాశాసనం కోసం వారు చేసేటువంటి ఆ ధార్మిక కార్యక్రమంలో పాల్గొనడానికి వేలాది భక్తులు రోజు వస్తున్నారు. ఇక్కడ అన్నదాన కార్యక్రమాలు కానీ, అభిషేక కార్యక్రమాలు కానీ, రకరకాల ధార్మిక కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. కాబట్టి నేను కూడా ఈరోజు మరి మంగళాశాసనం కోసం రావడం జరిగింది. ఇలా శ్రీరామనవమి సందర్భంగా దేశవ్యాప్తంగా ఇతర దేశాలు కూడా ఇలా హిందూ సమాజం అంతా ఏకమై వాళ్ళ కులాలకు అతీతంగా, వర్గాలకు అతీతంగా అందరు కలిసిమెలిసి ఒక పండుగ వాతావరణంలో సీతారామచంద్ర వారి కళ్యాణ మహోత్సవాన్ని నిర్వహించుకున్నారు.
karimnagar మంకమ్మతోట భక్తాంజనేయ స్వామి దేవాలయంలో శ్రీరామనవమి వేడుకలు ఘనంగా జరిగాయి. శ్రీ సీతారాముల కళ్యాణ వేడుకల్లో స్థానిక కార్పొరేటర్ పెద్దపల్లి జితేందర్, ప్రతినిధులు మల్లికార్జున రాజేందర్, పెద్దపల్లి రవీందర్, శివారపు సురేష్ తదితరులు పాల్గొన్నారు. నగరంలోని పలు దేవాలయాల్లో జరిగిన శ్రీరామనవమి వేడుకల్లో పాల్గొన్నారు మేయర్ సునీల్ రావు దంపతులు. భగత్ నగర్ అయ్యప్ప స్వామి ఆలయ ఆవరణలో అంజనాద్రి దేవాలయంలో జరిగిన వేడుకలలో వారు పాల్గొని కళ్యాణాన్ని తిలకించారు. karimnagar మహాశక్తి టెంపుల్లో శ్రీరామనవమి వేడుకలు కన్నుల పండుగగా జరిగాయి. ఎంపీ బండి సంజయ్ కుటుంబ సభ్యులు స్వామివారికి పట్టు వస్త్రాలు, తలంబ్రాలు సమర్పించగా భక్తులు పెద్ద ఎత్తున తరలివచ్చారు. వానమాముల వంశీకృష్ణ సమక్షంలో శ్రీ సీతారాముల కళ్యాణ వేడుక కన్నుల పండుగగా జరిగింది. వేడుకకు ఎంపీ బండి సంజయ్ హాజరై భక్తులకు శుభాకాంక్షలు తెలిపారు.
మానకొండూరు మండల వ్యాప్తంగా శ్రీరామనవమి వేడుకలు జరిగాయి. అన్నారంలోని శ్రీ వరగట్టు ఆంజనేయ స్వామి ఆలయం ఆవరణలో శ్రీ సీతారాముల కళ్యాణ వేడుక కన్నుల పండుగగా జరిగింది. బాజా భజంత్రీలు, వేద మంత్రాలు, ముత్యాల తలంబ్రాలతో సీతారాముల కళ్యాణాన్ని ఎంతో కమనీయంగా నిర్వహించారు. ఈ వేడుకలను తిలకించేందుకు భక్తులు తండోపతండాలుగా తరలివచ్చారు. అనంతరం అన్నదానం చేశారు. karimnagar జిల్లా గన్నేరువరం మండలంలో శ్రీ సీతారాముల కళ్యాణ వేడుక కన్నుల పండుగగా జరిగింది. మైలారం గ్రామంలో ఉత్సవ కమిటీ చైర్మన్ తోటా కోటేశ్వర్ ఆధ్వర్యంలో అంగరంగ వైభవంగా కళ్యాణం జరిగింది. సాంప్రదాయబద్ధంగా ఎదుర్కోళ్లు, పల్లకీ సేవ, జీలకర్ర బెల్లం, కళ్యాణ ఘట్టం కన్నుల పండుగగా నిర్వహించారు. అధిక సంఖ్యలో భక్తులు పాల్గొని కళ్యాణ ఘట్టాన్ని తిలకించారు. శివసత్తులు ఒకరిపై ఒకరు అక్షింతలు వేసుకుని భక్తి పారవశ్యంలో మునిగితేలారు. ఉత్సవ కమిటీ నిర్వాహకులు భక్తులకు అన్నదాన వితరణ చేశారు. karimnagar ఆదర్శనగర్ శ్రీ రాజరాజేశ్వర అభయాంజనేయ స్వామి ఆలయంలో శ్రీరామనవమి వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ వేడుకల్లో టీపీసీసీ రాష్ట్ర కార్యదర్శి వైద్యుల అంజన్ కుమార్ దంపతులు, ఆలయ కమిటీ ప్రతినిధులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ అధ్యక్షులు మెతుకు కనకయ్య, కార్యదర్శి భూమయ్యతో పాటు సభ్యులు పాల్గొన్నారు. karimnagar భారత్ టాకీస్ రోడ్డు శ్రీ వీరాంజనేయ స్వామి దేవాలయంలో శ్రీ సీతారాముల కళ్యాణం అంగరంగ వైభవంగా జరిగింది. ఆలయ చైర్మన్ బొమ్మ శ్రీరాము మరియు ఆలయ ధర్మకర్తలు తొడుపునూరి సుధాకర్, శ్రీనివాస్, కరుణాకర్ ఆధ్వర్యంలో సాంప్రదాయబద్ధంగా ఎదుర్కోళ్లు కార్యక్రమం జరిగింది. పురోహితులు మంగళంపల్లి అనంత్, నాగరాజు ఆధ్వర్యంలో జీలకర్ర బెల్లం కళ్యాణ ఘట్టం కమనీయంగా నిర్వహించారు. అధిక సంఖ్యలో భక్తులు పాల్గొని కళ్యాణ ఘట్టాన్ని తిలకించారు. అనంతరం అన్నదానం ఏర్పాటు చేశారు.
సిరి కళ్యాణపు బొట్టును పెట్టి పారాణిని పాదాలకు పెట్టి పెళ్లి కూతురై వెలసిన సీత.
శ్రీ సీతారాముల కళ్యాణము చూతమురారండి.
సిరి కళ్యాణపు బొట్టును పెట్టి పారాణిని పాదాలకు పెట్టి పెళ్లి కూతురై వెలసిన సీత.
శ్రీ సీతారాముల కళ్యాణము చూతమురారండి.
karimnagar కమాన్ రోడ్లోని శ్రీ రామేశ్వరాలయంలో శ్రీ సీతారాముల కళ్యాణ మహోత్సవం అంగరంగ వైభవంగా జరిగింది. గణేష్ నగర్ ఆర్యవైశ్య అభ్యుదయ సంఘం అధ్యక్షులు కొలిపాక శ్రీనివాస్, ప్రధాన కార్యదర్శి జిల్లా జగదీష్ ఆధ్వర్యంలో సుమారు 200 మంది సుహాసినులచే శోభాయాత్రగా స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పించారు. ఆలయ పురోహితులు రఘురామ శర్మ, చైర్మన్ దివాకరుని వెంకటేశ్వర శర్మ ఆధ్వర్యంలో బాజా భజంత్రీలు, వేద మంత్రాలు, ముత్యాల తలంబ్రాలతో సీతారాముల కళ్యాణాన్ని ఎంతో రమణీయంగా నిర్వహించారు. ఈ వేడుకలను తిలకించేందుకు భక్తులు తండోపతండాలుగా వచ్చారు. అనంతరం అన్నదానం ఏర్పాటు చేశారు.
సిరి కళ్యాణపు బొట్టును పెట్టి పారాణిని పాదాలకు పెట్టి పెళ్లి కూతురై వెలసిన సీత.
శ్రీ సీతారాముల కళ్యాణము చూతమురారండి.
సిరి కళ్యాణపు బొట్టును పెట్టి పారాణిని పాదాలకు పెట్టి పెళ్లి కూతురై వెలసిన సీత.
శ్రీ సీతారాముల కళ్యాణము చూతమురారండి.